Friends, welcome to my channel. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కుదిరితే కనుక మీరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 24వ తారీఖున ఏప్రిల్ నెల. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 50 నుంచి 150 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్లో 150 నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 350 నుంచి 400, 450 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక మదనపల్లి మార్కెట్ టమాటా ధర చూసారు కదా, టాప్ రేట్ వచ్చి 450 రూపాయలు. ఈరోజు టమాటా ధరలు ఇంకొంచెం నిన్నటి పైన తగ్గాయి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా ఎన్నో అందించడానికి కొద్దిగా సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you friends.